Hi friends, welcome to Maa Chinniharivillu channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, ఈరోజు వీడియో వచ్చేసి మా బాబు ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్తున్నాడు. స్కూల్కి వెళ్ వెళ్ళను అని మారం చేస్తున్నాడు. ఎందుకంటే టెన్ ట్వెల్వ్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా. అవు అక్కడ బస్ కాలు.
Okay okay okay.
బా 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 బా.
హాయ్ ఫ్రెండ్స్,
ఆ,
నమస్కారం.
నమస్కారం.
మీ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీ.
దాగా దాగా. స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఒక రౌండ్ వేయాలి. ఒక రౌండ్ వేసి అలా నన్ను డ్రాప్ చేయాలి. రోజు ఇదే. షాప్.
నాన్న
బాయ్ నాని.
బాయ్. అమ్మ వన్ వద్దు.
బాయ్ బాయ్ కన్నయ్య.
అమ్మా బాయ్.
వెళ్తుంది అక్క. ఏమైంది, డల్లుగా ఉన్నావు? స్కూల్ పోవడం ఇష్టం లేదా? చాలు చాలు చాలు.